నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన చూసాం. మరి ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. పెద్దిరెడ్డి వెళ్ళి chandrababu naidu కొట్టారని చెప్పి దా కసి మీద ఇన్ని అక్రమ కేసులు పెడుతున్నారని జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది నిజమంటారా? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు analyst ashok kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నెల్లూరు పర్యటనలో ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఇక పెద్దిరెడ్డి వెళ్ళి chandrababu naidu కొట్టడం ఏంటో, మరి జగన్ చెప్పడం ఏంటో, ఇది అంతా హాస్యాస్పదంగా ఉంది అసలు. దీని మీద మీ స్పందన ఏంటి?
ఎస్, మీరు చెప్పినట్టు హాస్యాస్పదంగా ఉంది. ఇది వరకు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. కానీ లాస్ట్ టైం మీరు బాగా గుర్తుపెట్టుకోండి, లాస్ట్ టైం ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆయన ప్యాలెస్ కేంద్రంగా పెట్టాడు. దాదాపు రెండు గంటల పైచిలుకు ప్రెస్ మీట్ పెడితే జనాలు ఒక్కరు కూడా చూడాల. చూసినచ్చు కాక ఆ వ్యూస్ అది చట్టం కనిపిస్తూ ఉంటాయి. కానీ జనాల మైండ్కి వాళ్ళ మనసులకి రీచ్ కాల. అసలు పబ్లిక్లో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినాడనే టాక్ కూడా లేదు. దీంతో ఫీజులు ఎగిరిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎస్ ఇట్ట కాదు, మన పాత పద్ధతి అవలంబిద్దాము, రపరప లాంటి వ్యాఖ్యలు తీసుకొద్దాము అని చెప్పి ఆయన మళ్ళీ కొత్తగా మాట్లాడడం జరిగింది. ఏది కొత్త సీసాలో పాత ఊరగాయ అన్నట్టు మళ్ళీ అదే వ్యాఖ్యలు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఒకసారి వినిపిస్తా అండి. సగటు మనిషి ఎవడైనా నవ్వుతాడు. ఆ కడప యాసలో ఆయన మాట్లాడినటువంటి మాటలు అసలు జబర్దస్త్ వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తారు అటువంటి వ్యాఖ్యలు. అసలు అతను ఎందుకంటే అసలు ముందు వినిపించి మాట్లాడతానులేండి, ఎందుకంటే ఆయన గురించి ఆలోచన చేస్తా ఉంటే నాకే తడబాటు ఎక్కువైపోతుంది ఆయనతో. టక్ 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 అని అంటే ఇటువంటి రపరపాటి ఇలాంటి కోసేటి గిల్లెటి ఫాస్ట్గా మాట్లాడగలుగుతాడు. మిగిలాంటి అభివృద్ధి దానికి దీనికి సంబంధించి యాభై సార్లు పేపర్ చూసి ఇరవై వ్యాఖ్యలు మాట్లాడతాడు. యాభై సార్లు పేపర్ చూసి కేవలం ఇరవై వ్యాఖ్యలు. అటువంటి నైజం గల జగన్మోహన్ రెడ్డి అసలు ఏం మాట్లాడినాడు?
కాలేజీ టైంలలో గొడవలు జరుగుతూ ఉంటాయి, కొట్టుకుంటా ఉంటారు. పిల్లలన్నీ కొట్టుకోకుండా ఉంటారా? పిల్లలన్నీ ఎప్పుడు chandrababu naidu ఉడుకు రక్తంలో ఉంటాడు, మా పెద్దిరెడ్డి రామచంద్ర అన్న ఉడుకు రక్తంలోనే ఉండింటాడు, తపానాలు పీకింటాడు. ఏం తప్పేముంది ఆ టైంలో జరిగింటాయి. ఆ జరిగిన దాన్ని గుర్తు పెట్టుకుని సేడిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన కొడుకును కూడా జైల్లో పెట్టించారని చెప్పి ఇంతగా తాపత్రయపడతా ఉన్నాడంటే chandrababu naidu ఈయన మనిషిలోని విషం, ఈ మనిషిలోని రాక్షసత్వం ఎంతగా ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.
దాన్ని బట్టి ఆయన అనేక వ్యాఖ్యలు మాట్లాడినాడు. ఏంది, పిల్లోళ్ళు అన్నాక కొట్టుకోకుండా ఉంటారా, పిల్లోళ్ళు అన్నాక ఉడుకు రక్తం ఉంటుంది, ఆ టైంలో ఏమన్నా చేయొచ్చని. ఇదే జగన్మోహన్ రెడ్డి కాలేజీ టైంకు మునిపే బీభత్సమైన ఉడుకు రక్తం అని చెప్తాడు కదా, కడప పులి అది ఇది అని చెప్పి. కాబట్టి టెన్త్లోనే పేపర్లు కొట్టేయడాలు, టెన్త్లోనే కాపీ కొట్టడాలు, టెన్త్ క్లాస్లోనే టీచర్లు బెదిరించడాలు, వచ్చినటువంటి ఇన్విజిలేటర్ని బెదిరించడాలు, అందరికీ అంత ఉడుకు రక్తం అయితే ఉండదు. వాస్తవంగా చెప్తున్నా, ఇది ఇది చెప్పలేనంత ఉడుకు రక్తం. ఆ నైజంగా జగన్మోహన్ రెడ్డి ఇలా థింక్ చేయడంలో తప్పేం లేదు. ఇప్పుడు సహజంగా అసలు నిన్న మొన్న ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసినానండి, ఇంటర్మీడియట్లోనో అంతకుముందు చదివినటువంటి ఒక ఫ్రెండ్కి చేశా. కాల్ చేస్తే ఏది మా ఫ్రెండ్ అప్పుడు నేను ఫోన్ చేస్తే అసలు ఎవరని అబ్బాయి నన్ను కనిపెట్టలేకున్నాడు. అంటే ఏ గ్రూపు ఎక్కడ, ఓహోహో అవునా అని చెప్పి ఆడు నన్ను గుర్తుపట్టడానికి ఒకటిన్నర నిమిషం టైం పట్టింది. సహజంగా బాగుండవని అడగడానికి నేను చేసాను, ఎందుకంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ కాంటాక్ట్లోకి వచ్చారు కాబట్టి అబ్బాయికి చేయడానికి. అటువంటిది ఒక పదేళ్ల ముందు ఫ్రెండే కనుక్కోలేకున్నాడే, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ ముందు వీళ్ళిద్దరూ ఎస్ యూనివర్సిటీలో చదివేటప్పుడు వీళ్ళు ఉడుకు రక్తం గల chandrababu naidu బ్యాచ్, అదేవిధంగా ఉడుకు రక్తం గల పెద్దిరెడ్డి బ్యాచ్, వీళ్ళు కొట్లాడుకోనంట టప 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 నాలుగేట్లు కొట్టాడంట. అందుకు chandrababu naidu కసి పెట్టుకొని ఇవాళ ఆయన పైనే కాదు ఆయన కొడుకు పైన కూడా పగ సాధిస్తున్నాడంట. ఇదే మాట నిజమైతే అండి, ఇప్పటికి chandrababu naidu గారు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు కదా, అంతకుముందు మూడు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు మీరు చెప్పే ఉడుకు రక్తంలోనే ఉన్నప్పుడు nineteen ninety six, ninety seven, ninety eight ఆ సమయంలో అప్పుడే రివెంజ్ తీసుకుంటాడు కదా. అప్పుడు ఇద్దరిది వైరుధ్యమైన పార్టీలే కదా, టీడీపీ అతనిది వచ్చి కాంగ్రెస్. అప్పుడు ఉడుకు రక్తంలో ఉన్నప్పుడు ఎందుకు తీసుకోవాలా chandrababu naidu గారు ఇటువంటి డిసిషన్స్? ఇంకా అగ్రెసివ్గా ఉండి ఉంటాడు chandrababu naidu, చెప్తున్నాడు కదా. అసలు ఆయన స్పీడ్ కానీ ఆయన స్టేచర్ కానీ అసలు ఆయన దరిదాపులు ఆయన నైజమే కాదు. శత్రుత్వం పెట్టుకోవాలా, ఓని కొట్టాలా, ఈయన కొట్టాలా, ఓని చేయాలా, ఈయన చేయాలా అని చెప్పి ఇన్నేళ్ళు మూడు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు లేనటువంటి నైజం నాలుగోసారి ఎందుకు వస్తుంది అంటే మసిబూసి మారేడుకాయ చేసినట్టు వీళ్ళు ఏ అబద్ధాలు చెప్పినా కూడా జనాలు వింటారనుకుంటున్నారా? ఎట్లుందంటే అండి, జబర్దస్త్లో ఏదైతే కామెడీ షో నవ్వు ఎలిమెంట్గా తీసుకుంటారో జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా గతంలో పెట్టినటువంటి లాస్ట్ టైం పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఎవరు చూడలేదని చెప్పి ఆ ఈగోతో ఇటువంటి వ్యాఖ్యలు చేయడం జరుగుతూ ఉన్నది. ఇదే మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి అక్షర సత్యం, మళ్ళీ చెప్తున్నాను, ఇది అక్షర సత్యం నేను చెప్పబోయేది. Nineteen ninety four nineteen ninety six ఆ సమయంలో జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్స్లో రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా పోటీ చేసినారు, కడప ఎంపీగా. మనం అందరికీ తెలిసిందే, పులివెందులోనూ కడపలోనూ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి తిరుగులేదు బా అని చెప్పి మనం వింటా ఉన్నాం. సరే, ఆ కుటుంబ ప్రస్తావన ఎత్తుకుంటే అక్కడ రైల్వే కోడూరు దగ్గర ఉన్నటువంటి ఆ గనులకు సంబంధించిన ఓనర్ని చంపేసి ఆ గనుల్ని హస్తగతం చేసుకున్నాడు రాజారెడ్డి. అక్కడి నుంచి పంచాయతీలు చేయడం మొదలుపెట్టినాడు. లోకల్లో ఉంటారు చిన్న చిన్న డాన్లు, చిన్న చిన్న రౌడీ షీటర్లు, వాళ్ళందరి పైన గ్రిప్ ఎవరుకుందంటే రాజారెడ్డికి ఉండేది కాబట్టి ఆయన మాట చెల్లేది. తద్వారా ఈ మోకంతా పోయి పులివెందుల పైన పడి పులివెందులని ఒక స్థావరంగా చేసుకొని వీళ్ళ కుటుంబ సభ్యులు విస్తరించారు. అక్కడ ఎంపీటీసీ గాను, సర్పంచులు గాను, అదేవిధంగా ఎంపీపీలు గాను మొత్తం ప్రతి ఒక్కరిపైన అజమాయిషీ చలాయించే విధంగా ఆటోమేటిక్గా పట్టు వాళ్ళ దగ్గరనే ఉంటారు కదా పులివెందులో. ఇటువంటి సమయంలో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసాం గెలుస్తారు, ఎంపీగా పోటీ చేసాం గెలుస్తారు. కానీ ఎక్కడ ఓడిపోతాము అని చెప్పి కొన్ని మన సినిమాలు చూస్తాం పాతయి, అప్పుడు జరిగినటువంటి ఎలిమెంట్స్ చూపిస్తూ ఉంటారు. కర్తవ్యం అనే సినిమా కానీ కొన్ని రాజశేఖర్ గారు తీసేటువంటి సినిమాలు వాటిలో క్లియర్ కట్గా చూపిస్తూ ఉంటారండి. దాంట్లో బ్యాలెట్ బాక్సుల దగ్గర ఏదైతే వాళ్ళు రిగ్గింగ్ చేసేటువంటి విధానం ఎక్కడా లేని విధంగా పులివెందులు అవలంబించడం మొదలుపెట్టారు. తద్వారా అది రాష్ట్రం అంతా బాకింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అనుకోకుండా ఎంపీగా పోటీ చేయాల్సి వచ్చింది అప్పుడున్నటువంటి సంఘటనల మూలాన. అక్కడ ఎస్పీగా ఎవరున్నారంటే ఆ సమయంలో nineteen ninety five nineteen ninety six ప్రాంతంలో ఉమేష్ చంద్ర, మనకి ఎస్ఆర్ నగర్ దగ్గర ఉమేష్ చంద్ర గారి స్టాచ్యూ ఉంది, మనకు ఐడియా ఉంటుంది. అప్పుడు హీస్ ఎ పవర్ఫుల్ ఆఫీసర్, తక్కువ వయసులో చనిపోయినాడు పాపము. అతను ఎస్పీగా ఉన్నప్పుడు ఆయన కనుసన్నులో ఆయనకున్నటువంటి పరిధిలో ఎక్కడెక్కడ రిగ్గింగ్ జరగకూడదు, ఎక్కడెక్కడ అన్యాయం జరగకూడదు, ఎక్కడ దొంగతనం కానీ చీటింగ్ కేసులు కానీ ఏవి ఉండకూడదు, ఆయన ఫిలాసఫీ అది.
ప్రతి విషయాన్ని సీరియస్గా తీసుకుంటారు. ఏది చట్టం పరిధిలో ఏదైనా ఎవరన్నా తప్పు చేసా అక్కడ అటువంటిది ఎలక్షన్స్లో రిగ్గింగ్ చేస్తూ ఉంటే ఆయన ఎందుకు ఒప్పుకుంటాడు? రిగ్గింగ్ చేయనీయకుండా ఆయన ఆపినాడు. ఆపుతున్న క్రమంలో లోకల్లో ఉన్నటువంటి నాయకులకి ఆటోమేటిక్గా పోలీస్ వ్యవస్థకి క్లాష్ అవుతుంది. ఆ క్లాష్ సందర్భంగా ఏం చేశాడంటే, ఇంకా చెప్పొచ్చో చెప్పకూడదో ఉండే వాస్తవం, ఇంకా చంద్రబాబు నాయుడినే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభాండాలు వేసినప్పుడు, ఎంత అలిగేషన్లు వేసినప్పుడు అక్కడున్నటువంటి పిల్లోళ్ళని అడిగినా చెప్తారు అక్కడ కడప జిల్లా కేంద్రంగా ఏం జరిగిందో అని చెప్పి. టప్ప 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 జగన్మోహన్ రెడ్డి గారు పట్ట పట్ట అన్నాడు కదా, మాదిరి చెప్తున్నా, టప్ప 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 కొట్టారు. ఎవరిని? రాజారెడ్డిని, వాళ్ళ బిడ్డని. ఆ బిడ్డ ఎవరో మీరు అర్థం చేసుకోండి. అంటే దాంట్లో నిజం ఉంది, ఆ పిల్లల్ని అడిగే చెప్తారు. ఈ ఈ కాలం వరకు కూడా తెలుసు అందరికీ. అది కసి పెట్టుకొని అంటే కడప జిల్లాలో బద్నాం అయిపోయినామే, అవమానంగా ఉన్నది అని చెప్పి దాన్ని అంటే మనం ఇక్కడ చూసిన దాన్ని అక్కడ చెప్పడం. బిజినెస్ మ్యాన్ సినిమాలో పాపం ఆ కాజీలు వచ్చి మహేష్ బాబుకి నువ్వు మనిషివేనా, నువ్వు అసలు నీకు జాలి దయా కరుణ ఇవన్నీ ఉన్నాయని చెప్తాది. ఆయన మహేష్ బాబు ఆడిపోయి పోలీసు వాళ్ళకి ఆడిపోయి ఆమె చెప్పిండేలాగా ఇటు రిపీట్ చేస్తాడు. సేమ్ యాజ్ it is Pulivendula కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి ఈ వాదనలు ఇవన్నీ విన్నాడు కదా, అన్ని చిన్నప్పటి నుంచి చూసినాడు కాబట్టి దాన్ని ఎత్తుకొని వచ్చి chandrababu naidu గారికి ఆపాదిస్తున్నాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు దెబ్బతిన్నారు ఎవరికాడ ఎస్పీ దగ్గర. తద్వారా ఎస్పీ చనిపోయే దాంట్లో కూడా వీళ్ళ కీలక పాత్ర ఉన్నది. ఇవన్నీ మనం చూసామండి. కాబట్టి ఇటువంటి నీచమైన వ్యాఖ్యలు తగ్గించుకొని, ఏది మీకు ఇప్పుడు తల్లికి వందనం అనే ప్రోగ్రాం
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే రాష్ట్రం అంతా దిగజారిపోయిందని వ్యాఖ్యలు చేస్తున్నారు, ఏం చెప్తారు దాని మీద మీరు?
దిగజారిపోయిన వాళ్ళు దిగజారుడు వ్యాఖ్యలే చేస్తారు వాస్తవంగా. ఇప్పుడు నేను నా మాట ఏకంగా నేను చెప్తున్నానండి, నైంటీ సెవెన్ పర్సెంటేజ్ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇది క్లియర్ అయిపోయింది. అంటే సిట్ అధికారులు ఫైనలైజ్ చేసుకున్నారు. ఇప్పుడు సిట్ చీఫ్ ఎవరైతే ఉన్నారో అతనితో ఆంధ్ర రాష్ట్ర డీజీపీతో కలిశాడు ఈ సిట్ చీఫ్. ఇప్పుడు దాకా మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విషయంలో కలిసినాడా? లేదు. లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యొక్క బిడ్డ పెద్దిరెడ్డి mithun reddyతో కలిసినాడా? లేదు. ఇది కీలక పరిణామము. ఇప్పటికిప్పుడు ఒక గంట రెండు గంటలైంది వాళ్ళిద్దరు కలిసి. అంటే పెద్ద బాసు అంటే బిగ్ బాస్ ఎవరైతే ఉన్నారో అతను అరెస్ట్ చేయాలంటే సెక్యూరిటీ రీత్యా వీళ్ళు కలిశారు. ఎప్పుడు అరెస్ట్ కాబోతుందని చెప్పి సిట్ అధికారుల దగ్గర ఉన్నటువంటి ఆధారాలు వాళ్ళకి సమర్పించడము, తద్వారా ఇతను డీజీపీ కేంద్ర హోంశాఖతో మాట్లాడడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి Jaganmohan Reddy as it is నేను ముందు టీచే చెప్తా ఉన్నాను, రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కీలకమైన పర్యటనలు చేయబోతున్నారు. దానిలో భాగంగా ఈ నెల్లూరు పర్యటన వచ్చింది. ఈ పర్యటనలో భాగంగా ఇప్పుడే కానీ అరెస్ట్ అంటే ఆయన ఇంకా హ్యాపీ. కాబట్టి అరెస్ట్ ఎప్పుడు అవుతాడో తెలియక రేపో మాపో రే మరో చోట ప్రజల్లో ఉండడానికి ప్రయత్నం చేయటాలు, ఎక్కువ బిజీగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేస్తూ ఉంటారు. ఆయన దిగజారిపోయి దిగజారుడు వ్యాఖ్యలు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నాడు అని ఖచ్చితంగా నేనైతే చెప్పగలుగుతాను.
మరి సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, ప్రజలకి వెన్నుపోటు పొడిచారు chandrababu naidu గారు వ్యాఖ్యలు చేస్తున్నారు.
తొంభై తొమ్మిది హామీలు నేను చెప్తున్నా, రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీని జనసేనని అభిమానించేటువంటి ఎంత పెద్ద అభిమానులకు కూడా ఇంత ఇంత మెమరీ ఉండదు. తొంభై తొమ్మిది హామీలు పట్ట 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 చెప్పలేరు. అన్ని హామీలకు తూట్లు పొడిచే విధంగా, అన్ని హామీలు డైవర్ట్ చేసే విధంగా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చారు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా అంతెందుకు కళ్ళెదుట నేనేదో గాల్లోంచి తీసి ఏదో అబద్ధాలు చెప్పేది కాదండి. అందరికీ కళ్ళెదుట చెప్తున్నా కదా, మద్యంకి సంబంధించిన స్కామ్ పక్కన పెట్టేస్తే మన ఆంధ్ర రాష్ట్రంలో మద్యపాన నిషేధం చేసి మద్యాన్ని పూర్తిగా రాష్ట్రాన్ని దాటించే విధంగా నేను చేస్తాను అని చెప్పి ఆ హామీ ఇచ్చి ధైర్యంగా ఉద్గత స్వరంతో పలికినాడు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎక్కడికి పోయింది? అదే మద్యాన్ని అడ్డు పెట్టుకొని కొన్ని వందల వేల కోట్లు సంపాదించాడు జగన్మోహన్ రెడ్డి. సో ఆయన ఏదైతే నీతులు చెప్తాడో దాంట్లోనే ఆయన అవినీతి చేస్తూ ఉంటాడు. That's a special special character in our India that you ever had ever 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 seen. అదండి.
సో ఇదని చూసారు కదా జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనలో ఏం మాట్లాడారో, ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.